అందరికీ నమస్కారం. ముందుగా భక్తి ప్రియ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం శ్రీకృష్ణుడి గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడికి ఎన్నో పేర్లు ఉన్నాయి. వాటిలో కొన్ని Krishna, గోవిందుడు, గోపాలుడు, వాసుదేవుడు, Murari, జగన్నాథుడు, విఠోబా, శ్యామసుందరుడు మొదలైనవి. శ్రీకృష్ణుడి పేర్లు వాటి అర్థాలు ఇప్పుడు చెప్తా. Krishna నల్లనివాడు లేదా ఆకర్షించేవాడు అని అర్థం. ఇది విష్ణువు యొక్క 8వ అవతారం. గోవిందుడు భూమిని, ఇంద్రియాలను, వేదాలను రక్షించేవాడు అని అర్థం. గోపాలుడు గోవులను, భూమిని, సత్యాన్ని కాపాడేవాడే అని అర్థం. వాసుదేవుడు వాసుదేవుని కుమారుడు అని అర్థం. విఠోబా మహారాష్ట్రలో ప్రసిద్ధి చెందిన Krishna రూపం. శ్యామసుందరుడు నల్లని అందమైన వాడు అని అర్థం. ఇవే కాకుండా Krishna కి అనేక ఇతర పేర్లు ఉన్నాయి. శ్రీకృష్ణుడు ఇతర పేర్లు అచ్యుత, madhusudana, హృషికేశ, కేశవ, నారాయణ, హరి, మధురాపతి, ద్వారకానాథ, బాలకృష్ణుడు, నందకిషోరుడు, ఇలా ఎన్నో పేర్లతో శ్రీకృష్ణుని కొలుస్తారు. నాకు తెలిసిన Krishna పేర్లు కానీ ఇంకా Krishna పేర్లు ఏమైనా తెలుసుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching this video. Please subscribe to my channel.